మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెలలో చాలా ముఖ్యమైనటువంటి నెలగా వీరి యొక్క నెలని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు గురువు యొక్క సరైనటువంటి స్థితి లేక ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా కష్టాలు పడుతున్నారు. దాంతోపాటు అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి రాహువు, పంచమ స్థితిలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావం ఈ రాశి వారి మీద కొంచెం ప్రభావం ఎక్కువగానే చూపిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురుబలం అనేది పూర్తిగా తగ్గటం, ఆ యొక్క గురుబల రీత్యా వీరికి రావాల్సినటువంటివి, జరగాల్సినటువంటివి వివాహాది కార్యక్రమాల్లో కానీ, లేకుంటే అంటే బిజినెస్ పరంగాను, అదేవిధంగా గృహ సంబంధితమైన వ్యవహారాల్లోనూ జరగాల్సిన పనుల్లో, అనుకున్నటువంటి పనుల్లో కొద్ది తాత్సారం ఏర్పడటము, ఇవన్నీ కొంచెం కష్టాన్ని కలిగించేటువంటి కొన్ని కష్టాలు కలిగించేటువంటి కొన్ని విషయాలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించడానికి అక్టోబర్ నెల అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ యొక్క అక్టోబర్ నెలలో రవి యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలని, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలతని, అదేవిధంగా ఉద్యోగపరంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలోనూ మార్పు చేర్పుల గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి అనుకూలతని, అదేవిధంగా వచ్చినప్పటికీ ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలని, రాజకీయమైనటువంటి అనుకూలతని గురువు 18వ తారీఖు, రవి 18వ తారీఖు వరకు ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే లాభస్థానంలో ఉన్నటువంటి రవి యోగకారకమైనటువంటి ఫలితాలను ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి పాజిటివ్స్ ముందు మాట్లాడుకున్నట్లయితే అక్టోబర్ నెలలో జరగబోయేటువంటి పాజిటివ్స్ ముందు మాట్లాడుకుందాం. గురువు యోగకారకమైనటువంటి స్థితులకి అక్టోబర్ 18వ తారీఖున మారబోతున్నాడు. ఇది గురువు అతిచార స్థితికి మూల బిందువుగా అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రకృతి సంబంధితమైనటువంటి వ్యవహారాలు, యుద్ధ సంబంధితమైనటువంటి వ్యవహారాలు ఈ యొక్క సంవత్సరం నుంచి రాబోతున్నటువంటి 8 సంవత్సరాల పాటు గురువు రెండు రాసుల్లోనూ ఉంటూ ఉంటాడు. మీరు అంతకుముందు నేను చేసినటువంటి వీడియో చూసినట్లయితే గురువు అతిచార స్థితి అని చేయటం జరిగింది. గురువు అతిచార స్థితిలో ఉన్నప్పుడు ఒక సంవత్సరం రెండు రాసుల్లో ఉంటూ ఉంటాడు అన్నమాట. అక్టోబర్ 18వ తారీఖున గురువు ఉచ్చ స్థితిలోకి వెళ్ళబోతున్నాడు. అది రాశిలో వారికి చాలా యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నది. ఎందుకంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి అష్టమంలో ఉన్నటువంటి గురువు పాషాండుడై, అదేవిధంగా వచ్చేటప్పటికి కఠిన హృదయుడై, అదేవిధంగా నిష్ఫలాన్నిచ్చేటువంటి యొక్క గురువు రాబోతున్నటువంటి 18వ తారీఖున అతిచార స్థితిలో భాగ్యస్థానంలోకి వెళ్ళబోతున్నాడు. భాగ్యస్థానంలోకి వెళ్ళబోతున్నటువంటి గురువు యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. అది వృత్తిపరంగాను వ్యాపార పరంగాను సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాల సంబంధితమైన వ్యవహారాల్లోనూ సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా బంగార వ్యాపారం చేసేటువంటి వారు, పుస్తక ముద్రణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, వీరందరికీ యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలిగినటువంటి స్థితిలోకి గురువు యొక్క మార్పు అనేది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి భాగ్యస్థానంలోకి వెళ్ళబోతున్నటువంటి యొక్క గురువు యోగకారకమైనటువంటి ఫలితాలు ముఖ్యంగా స్త్రీలకి వివాహ సంబంధితమైనటువంటి ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా సౌభాగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. రాశిలో ఉండేటువంటి వారికి స్త్రీలకి సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ యొక్క సమయం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. అక్టోబర్ నెల అనేది రాశిలో ఉండేటువంటి వారికి చాలా చాలా ముఖ్యమైనటువంటి నెలగా కూడా చెప్పడం జరుగుతుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు గురువు యొక్క మార్పు రీత్యా యోగాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో అనుకూలతని, ధన సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాన్ని, అదేవిధంగా గృహ వాహన కొనుగోలు సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. ఎవరికన్నా ఈ యొక్క గురువు అతిచార స్థితి వల్ల యోగాన్ని ఇవ్వబోతుంది అని మనం చూసినట్లయితే మొదటి ర్యాంకింగ్ ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇవ్వచ్చు. ఎందుకంటే ధనాధిపతి పంచమాధిపతి అయినటువంటి గురువు యోగకారకమైనటువంటి స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. పిల్లల యొక్క ఎదుగుదల, పిల్లలకి ఉద్యోగపరంగా ఒక మంచి స్థానంలో వాళ్ళు స్థిరపడటం మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఈ రాశిలో ఉండేటువంటి వారికి స్థిరచరాస్తి సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, అదేవిధంగా ఆ యొక్క స్థిరచరాస్తులు అభివృద్ధి చెందాయి అని చెప్పి తెలుసుకొని మానసికమైనటువంటి ఆనందాన్ని, మానసికమైనటువంటి బలాన్ని పొందగలుగుతారు. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క గురువు అతిచార స్థితి యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొనటం, బంధుమిత్రులతో సుఖ సంతోషాలతో పాల్గొనటం, అదేవిధంగా ఇంట్లో గృహంలో ఉన్నటువంటి వారికి ఒకరికి మంచి ఉద్యోగం లేకపోతే ధన సంబంధితమైన వ్యవహారాలు వారికి ప్రమోషన్స్ కానీ, కుటుంబంలో ఒకరికి మంచి ఉద్యోగం రావటం కానీ, తద్వారా కుటుంబానికి అభివృద్ధి దిశగా జీవితం పోవటం అనేది మానసికమైనటువంటి బలాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి గురువు అతిచార స్థితి యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ఈ యొక్క నెలలో ముఖ్యంగా గమనించినట్లయితే 18వ తారీఖున అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు కొన్ని విషయాలు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇందాక నేను వీడియో ముందే చెప్పడం జరిగింది, లాభం ఎంతవరకు ఉంటుందో మరియు అదేవిధంగా కొన్ని కష్ట సమస్యలైనటువంటి విషయాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి జీవితంలో. ఎందుకంటే ఆ విషయాలను జాగ్రత్తలు తీసుకున్నప్పుడే జీవితం అనేది ముందుకు వెళ్తుంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు జన్మరాశిలోకి ప్రయాణం చేయబోతున్నాడు. అదేవిధంగా 18వ తారీఖు వరకు కుజుడు రవి యొక్క కలయిక అనేది కూడా ఉంటుంది.
ఈ రాశిలో ఉండేటువంటి వారికి సరైనటువంటి స్థితిలో లేనప్పుడు రవి మరియు అదేవిధంగా కుజుడు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా రికవరీ బాగున్నప్పటికీ కూడా అనవసరమైనటువంటి దుబారా ఖర్చులకు దూరంగా ఉండటం, కోపాన్ని దగ్గర దూరంగా చేసుకోండి. ఎందుకంటే గురువు మంచి స్థానంలోకి వెళ్తున్నాడు. అనవసరమైనటువంటి విషయాలకి చిర్రుబిర్రులాడి మీకు రావలసినటువంటి భాగ్యాన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకంటే భాగ్యం అనేది ఎంతో మందికి ఎన్నో రకాలైనటువంటి యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది. భాగ్యస్థానంలో గురు సంచారం అనేది ఉద్యోగపరంగా అనుకూలత, విదేశాన ప్రయత్న సంబంధితమైన వ్యవహారాలను అనుకూలమైనటువంటి ఫలితాలు, అలాంటి ఎన్నో మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వడానికి అనుకూలిస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ చిన్న చిన్న విషయాలు అంటే మనకు రావాల్సినటువంటి భాగ్యం కూడా మన నోటి దురుసుదనంతోనూ, అదేవిధంగా మన కోపంతోనూ, మనకు ఉన్నటువంటి కొంతమంది మీద మనకు ఉన్నటువంటి ముందుగా ఏర్పరచుకున్నటువంటి కొన్ని అభిప్రాయాల వల్ల వారు చెప్పేటువంటి విషయాన్ని వినేటువంటి సమయం కూడా మనం ఇవ్వనేటువంటి కొన్ని సమయాల వల్ల మనం ఆ రావాల్సినటువంటి భాగ్యాన్ని కూడా పోగొట్టుకోవాల్సినటువంటి కొన్ని పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆ విషయాన్ని గమనించండి. కుజుడు రవి అంత యోగకారకమైనటువంటి స్థితిలో లేరు. అనవసరమైనటువంటి దుబారా ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా వైవాహిక జీవితంలో చిరుబుర్రులు ఆడద్దు. ఏ విషయాన్నైనా సరే సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇవ్వండి. రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన వ్యవహారాలులో సానుకూలమైనటువంటి ఫలితాలు వచ్చినప్పటికీ కూడా విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి కూడా చాలా ముఖ్యం. స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి అభిప్రాయాలు, అదేవిధంగా అనవసరమైనటువంటి బాధోపబాధలు స్త్రీలతో అంతగా పనికిరాదని చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క గురుఅతిచార స్థితి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క నెల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా ఈ యొక్క నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు అక్టోబర్ 18వ తారీఖు వరకు గురువు యొక్క స్థితి అంత సానుకూలంగా లేదు. అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి రాహువు అంత యోగాన్ని ఇవ్వట్లేదు. కాబట్టి అక్టోబర్ నెలలో దుర్గాదేవిని పూజించండి. ఆ దుర్గాదేవి అమ్మవారికి వచ్చేటప్పటికి రక్తవర్ణ స్వరూపిణి, అదేవిధంగా కుంకుమలో ఎక్కువగా అమ్మవారు నివసిస్తూ ఉంటారు. అమ్మవారిని పూజించి దాని తర్వాత ఆ కుంకుమని ప్రతినిత్యం పెట్టుకోండి. అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో మీరు చేసుకోవాల్సినటువంటిది మిగతాగా చెప్పినట్లయితే గురుగ్రహ మంత్ర జపం చేసుకోవడం, దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి, గాయత్రి మంత్ర జపం చేసుకోండి. వాటితో పాటు కుజగ్రహ మంత్ర జపం, హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం, వాటితో పాటు ఈ యొక్క మీరు ముఖ్యంగా వచ్చేటప్పటికి సూర్యారాధన అనేది కూడా చేసుకున్నట్లయితే ఉద్యోగపరంగా కూడా మీకు ఆధిపత్యాన్ని నిరూపించుకోగలుగుతారు, నిలబెట్టుకోగలుగుతారు. స్వస్తి.